అనంతకృష్ణ స్వామి గారు ఎప్పుడూ మాతోనే ఉంటాడు, మా మాలోనే ఉన్నాడు. తను ఎప్పుడు మాతోనే ఉండి డబ్బు, సంపద, ఐశ్వర్యం గురించి ఎప్పుడూ మాకు చెప్తూనే ఉంటాడు. మేము ప్రతిరోజు వీడియోలు చూస్తూనే ఉంటాము. తనను మాత్రం మేము ఎప్పటికీ మర్చిపోము. తన వల్ల మేము జీవితంలో ఎట్లా బతకాలా, ఏం చేయాలా అనేది మాకు అంత ధైర్యం లేకపోయిండేది. కానీ వీడియోలు చూసి సార్ క్లాసులకు వెళ్ళిన తర్వాత మాకు ఒక అన్నగా ఒక పెద్ద ధైర్యాన్ని ఇచ్చినాడు. డబ్బు ఎట్లా సంపాదించాలి, మనం డబ్బుని ఎట్లా సేవా కార్యక్రమాలకి ఎట్లా ఉపయోగించాలి, మనం డబ్బుని ఎట్లా దాచుకోవాలి, డబ్బు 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 విశ్వము మనమే ఉన్నాము. డబ్బు గురించి చాలా రకాలుగా చెప్పి డబ్బులు మనం ఎట్లా ఆదా చేసుకోవాలి, డబ్బు మనం ఎట్లా ఖర్చు పెట్టాలి అనేది చాలా రకాలుగా చెప్పినాడు. మాకు ఒక పెద్ద ధైర్యాన్ని ఇచ్చినాడు. ఒక ధైర్యం ఇచ్చిన వ్యక్తి ఇట్లా మరణ వార్త వింటానే మేము చాలా బాధపడిపోయినాము. తనకి ఏం చేయాలా ఏమి అనే ఆలోచనలో ఉన్నాము. కానీ ఆ సార్ వాళ్ళు ఒక మెసేజ్ పెట్టినారు, మీరు ఇక్కడి వరకు రాలేరు, అందుకు మీ ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు చేయండి అని. అప్పుడే వెంటనే మేము అరుణ మేడం గారికి ఫోన్ చేసి, మేడం మీ ఆశ్రమానికి మేము వస్తాము అని చెప్తే మేడం వారు రండి అని చెప్పినారు. మేము సంతోషంగా వచ్చి స్వామి పదకొండవ అనంత ఆచార్య అనంతకృష్ణ స్వామి గారి పదకొండవ రోజు హ్యాపీగా సంతోషంగా ఇక్కడ ఉండే అమ్మలు నాన్నలతో మేము సంతోషంగా చేసుకున్నాము. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన జ్ఞాపకార్థంగా మేము పదకొండవ రోజు అందరికీ భోజనాలు పెడుతున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి గురు గురువు గారికి శతకోటి నమస్కారాలు. ఇక్కడ అరుణ మేడం గారికి ఇంత అందరికీ సహాయం చేస్తూ ఇంత సేవ చేస్తూ ఉన్నందుకు అరుణ మేడం ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చాలా జరగాలి. మేము ఎన్నో నిరంతరం ఇట్లా సేవా కార్యక్రమాల్లో పాల్గొని మేడం గారికి హెల్ప్ చేసుకుంటూ ఇక్కడ ఉండే వాళ్ళందరినీ ఆప్యాయంగా అభిమానంగా చూసుకుంటూ ఉండాలని విశ్వానికి చెప్తున్నాము.